సతీష్ గారిని బట్టి వందనాలు. చాలా మంది సేవకులు ఉన్నారు, స్థానిక సేవకులు.
స్థానిక స్థానిక పాస్టర్ గారు ఆనంద్ గారు.
పేరేంటయ్యా? మీరు సేవకులు, అందరూ సేవకులు, మీరు కూడా సేవకులు, సంఘస్థులు. సో మమ్మల్ని మరి ఇక్కడ నడిపించిన బిషప్ గారు జేమ్స్ భాస్కర్ గారిని బట్టి మీకు వందనాలు. ఏమండి, ఇంకొక ఆయన మరి యేసుపాదం గారు దోర్నాల అడుగుల నుంచి వచ్చారు. ఆయన మన ఆడం గారు బొల్లారం, బొల్లపల్లి, ఆ ప్రాంతాలు కూడా ఇట్లాగే ఉంటాయి దాదాపుగా. ఆమె సో పది నిమిషాల్లో ముగించేస్తాం, ఎందుకంటే మీరు చాలాసార్లు సేపు నుంచి కూర్చున్నారు. సో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఆమె మనకంటే అందరికీ, ప్రపంచం అంతటికీ కదా. ఇది ఏ జిల్లా అంటే ఒకసారి చెప్పండి.
ఏఎస్ఆర్ జిల్లా, అల్లూరి సీతారామరాజు,
అల్లూరి సీతారామ రాజు జిల్లా. హల్లెలూయా. ఇంకొద్దిగా ముందుకెళ్తే వైజాగ్ జిల్లా అండి. వైజాగ్,
నర్సీపట్నం, వైజాగ్.
నర్సీపట్నం, వైజాగ్, ఇటు రాజమండ్రి దాటి వచ్చాం, ఎన్టీఆర్, కృష్ణా, చాలా జిల్లాలు దాటి వచ్చాం. సో ప్రభు మన కొరకు ఎక్కడి నుంచో వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చాడు. అయ్యగారు చెప్తున్నారు, రాజమండ్రి అయినా నాలుగు గంటలు, వైజాగ్ అయినా నాలుగు గంటలు ఎక్కడి నుంచి.
చెప్పండి.
మరి దారిలో నాకు ఆలోచన వస్తూ ఉంది, ఎవరు మెడికల్ అవసరం అయితే ఎట్లాగా, హాస్పిటల్కి ఎట్లాగా వెళ్ళాలి ఏమండి?
Terrible, it was terrible sir.
మరి దేవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు చెప్పండి? యేసు ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చాడు. హల్లెలూయా. మేము గుంటూరు నుంచి వచ్చాం, నాలుగు వందల కిలోమీటర్లు. పరలోకం ఎంత దూరం? చాలా దూరం, మనకు తెలియదు కదా. మేముంది ఏముంది, why meeting అయ్యాక నర్సీపట్నం వెళ్ళిపోతాం, అటు నుంచి వైజాగ్ వెళ్ళిపోతాం, కారెక్కి అటు నుంచి గుంటూరు వెళ్ళిపోతాం. కానీ ఆయన పరలోకం నుంచి వచ్చి మళ్ళీ వెళ్ళలేడుగా. ఆయన వచ్చి నా పని మీద నిమగ్నమయ్యి ఆ పనిని పూర్తి చేసుకోవాలి. హల్లెలూయా. ఆ పని ఏంటి? నశించిపోయిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. మీ ఆహారం మీ ఆహారం మా ఆహారం ఒకటే కదా. ఆహారం అందరం అన్నం తింటాం కదా, పప్పు తింటాం, మాంసం తింటాం, కోడి తింటాం. ఆయన ఏం తింటాడు ఏమండి? ఏం తింటాడు ఆయన?
Same.
ఆయన మనలో ఒకనిగా వచ్చాడు, మనతో కలిసిపోయాడు. ఎంత గొప్ప దేవుడు అండి. ఆ వాక్యమై శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య వచ్చి నివసించెను. అంత గొప్ప దేవుడు ఆయన మన కొరకు. మన కొరకు అంటే అందరికీ, ఏజెన్సీలో ఉన్న వాళ్ళ కొరకు, పట్టణాల్లో ఉన్న వాళ్ళ కొరకు, ఏమండి మరి ఉత్తర భారతదేశం కొరకు, తర్వాత పాశ్చాత్య దేశాల కొరకు, హిందువుల కొరకు, బౌద్ధుల కొరకు, క్రైస్తవుల కొరకు, అందరి కొరకు వచ్చాడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మరి ఇక్కడ సేవకులను కూడా ప్రత్యేకంగా నేను అభినందించాలి. మీరు గొప్ప సేవ చేస్తున్నారు ఈ ప్రాంతంలో.
Amen. Amen.
Amen.
Amen.
We we congratulate you, we bless you in the name of Jesus. చాలా మరి కఠినమైన ఆ ప్రదేశం కదా. సో దేవుని బిడ్డలారా, ఆయన వచ్చి మనకి సేవ చేశాడు. ఆయన వచ్చి నశించిపోయిన దాన్ని రక్షించాడు, పరిచర్య చేయటానికి వచ్చాడు. హల్లెలూయా. మనకు కూడా నాయకులు వస్తారు ఐదు సంవత్సరాలకు ఒకసారి, మళ్ళీ కనపడరు కదా. కానీ ఆయన ఇప్పుడు కూడా మనతోటే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
Hallelujah.
ఆయన మన ప్రతి అవసరం తీరుస్తాడు. సెల్ ఫోన్ ఎప్పుడో వచ్చిందండి. నీవు నాకు మొరపెట్టగా నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. అదే సెల్ ఫోన్. ఎక్కడుంటాడు ఆయన? అబ్బా తండ్రి అనగానే చాలు, మనం ఆయన సన్నిధిలోకి వెళ్ళిపోతాం. మన ప్రతి అవసరం ఆయన తీరుస్తాడు.
తీరుస్తాను.
హల్లెలూయా. సో దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉండండి. ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడు. ఆయన మన ప్రతి అవసరం తీర్చడానికి వచ్చాడు. ఆమేన్. Praise the Lord. మనకి మంచి ఆరోగ్యం ఇవ్వటానికి వచ్చాడు. ఐశ్వర్యవంతులుగా చేయటానికి వచ్చాడు. ఆమేన్. మరి ఇటు ఎక్కడంటే ఇక్కడ ప్రాంతాల నుంచి ఒక దైవజనుడు వచ్చాడు. ప్రపంచ ప్రఖ్యాత మరి పొందిన దైవజనుడు అయిపోయాడు. ఆమేన్. అయ్యగారికి తెలుసు. అవును, ఈ చిన్న కుగ్రామాల నుంచి వచ్చాడు ఆయన. He became world famous evangelist. దేవుడు తలుచుకుంటే ఒక నిమిషంలో మన చరిత్ర మార్చేయగలడు. హల్లెలూయా. సో దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉండండి. ఆయన మిమ్మల్ని దీవించడానికి, ఆశీర్వదించడానికి వచ్చాడు. మీ ప్రతి అవసరం తీర్చడానికి వచ్చాడు. అన్నిటికన్నా ముఖ్యంగా మనల్ని రక్షించి తండ్రితో సమాధాన పరచడానికి ఆయన వచ్చాడు. ఆమేన్. సో మీకు ఏదైనా అవసరాలు ఉంటే ఆయనకి తెలియపరచండి. ఆయన మాకు ప్రతి అవసరం తీరుస్తాడు. ఆయన సేవ జీవితంలో ఒకసారి అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. మరి ఈ విధంగా రెండు వారాల నుంచి తిరుగుతున్నాను నేను పాస్టర్ గారు. ఎక్కడ అసలు రెస్ట్ లేదు. ఏమండి, ఒకరోజు అయితే ఇద్దరం పడిపోయాం, ఇద్దరం పడిపోయాం. మళ్ళీ ఫస్ట్ ఫేజే అయింది, సెకండ్ ఫేజ్ స్టార్ట్ చేయాలి, తెలంగాణ కూడా వెళ్ళాలి. ఎట్లాగా అట్లాగే బిళ్ళలు వేసుకుంటా, దగ్గుకుంటా, కుంటుకుంటా మొదలు పెట్టాము. దేవుడు శక్తి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. పొద్దున్న సేవకుడు అంటున్నాడు, ఒక ఆయన ఫోన్ చేస్తే, క్రిస్మస్ అయిపోయింది కదయ్యా, ఇంక మనం ఖాళీ అంటున్నాడు. అదే మాట అండి, తప్పు కదా అయ్యా. క్రిస్మస్ రోజు చేసుకోవాలయ్యా మనం. క్రిస్మస్ రోజు చేసుకోవాలి మనం. జనవరి పది దాకా ఈ విధంగానే ఉండాలి. తర్వాత మళ్ళీ మనకి ఆయన పని అప్పచెప్తాడు. యేసు మన హృదయంలో జన్మిస్తే అదే నిజమైన క్రిస్మస్. అయ్యగారు పది రోజులు కష్టపడ్డాము, పండుగ అయిపోయింది, ఇంకా ఫ్రీ అయిపోయాము అయ్యగారు, రెస్ట్ తీసుకుంటున్నాను అయ్యగారు అంటున్నాడు ఆయన. సేవకుడికి విశ్రాంతి లేదు, పని విస్తారంగా ఉంది దేవుని బిడ్డలారా. పాస్టర్ గారు అంటున్నారు, ఇంకో సిస్టర్ గారిని దర్శించాలి, ఇక్కడే దగ్గరలో ఉంది, భర్తని కోల్పోయింది, ఆమె వెళ్ళి ఆమెను వెళ్ళి మనం ఓదార్చి ఆమె కోసం ప్రార్థన చేద్దాం. ఈ విధముగా దేవుని బిడ్డలారా మనం ముందుకు వెళ్తా ఉంటే దేవుడే మనకి పని కల్పిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ దేవుడు తీసుకెళ్ళిపోతున్నాడు మమ్మల్ని. ప్రభు అన్నాడు కదా, మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి, ఆ శిష్యులను చేయుడి, తండ్రి యొక్క నామమున, కుమారుని యొక్క నామమున, పరిశుద్ధాత్మ యొక్క నామమున వారికి బాప్తిస్మము ఇవ్వుడి. హల్లెలూయా.
వైజాగ్కి వెళ్తే అక్కడ మనకి వసతి కూడా ఉంది. ఆమేన్. అక్కడ కూడా మీటింగ్స్ ఉన్నాయి దేవుని బిడ్డలారా. మన ఓపిక దేవుని బిడ్డలారా, మనం సిద్ధముగా ఉంటే దేవుడు మనల్ని వాడుకుంటాడు. దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా బిడ్డలు ఎంతో సేపు నుంచి తండ్రి అయ్యా ఓపికగా కూర్చున్నారు. మీ ఎడల ఎంతో అభిమానంతో తండ్రి, దైవభక్తితోటి, ప్రేమతోటి, తగ్గింపుతో కూర్చున్నారు తండ్రి. వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఈ సమయం మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. స్థానిక సేవకులను తండ్రి ప్రత్యేకంగా దీవించండి, ఆశీర్వదించండి. గొప్ప సేవ చేస్తున్నారు తండ్రి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషం మీ మధ్యలో రావటం. అయితే బాధాకరమైన విషయం అంటే కొద్ది నిమిషాలు మీతో మాట్లాడుతున్నా. వాస్తవానికి మేము ఉదయం బయలుదేరినప్పుడు నిన్నే గుంటూరు బయలుదేరి రాత్రి జంగారెడ్డిగూడెంలో అక్కడ క్రిస్మస్ ఆరాధన చూసుకున్నాం. ఆ తదనంతరము మీ దగ్గరికి మేము రావాలి. ఉదయం పొద్దున నాలుగున్నర గంటలకు లేచి స్నానాలు చేసి రెడీ అయ్యాము. అయితే ఏమైందంటే జంగారెడ్డిగూడెం సెంటర్కి వచ్చినప్పుడు మేము నిన్న పండగ రోజు కూడా అందరం ఇద్దరము చాలా ఫీవర్తో జ్వరంతో లేవలేని పరిస్థితిలో ఉన్నాం. అయినా ప్రార్థన చేసుకున్నాం. గత పది రోజులుగా ఒకటే బోధిస్తున్నాను, యేసయ్య ఎందుకు వచ్చాడు అంటే ఇదిగో అపవాది క్రియలను లయపరచడానికి అని. కాబట్టి అపవాది మమ్మల్ని అనారోగ్యం పాలు చేశాడు, అయినా మేము లెక్క చేయలే. పొద్దున పూట ఏం జరిగింది తెలిసినా నాకు హరికృష్ణ గారే గుర్తొచ్చారు. డివైడర్ ఉంది కదా, డివైడర్ వచ్చి ఇట్లా గుద్దింది. ఆ టైరు రిమ్ము కూడా మొత్తం పూర్తిగా మెల్ట్ అయిపోయింది. టైరు రిమ్ము కూడా ఎత్తిగా గుద్ది అసలు దేవుడే చూడండి, వెనకాల టైర్ ఎక్కల దానికి ప్రక్కగా వచ్చేసి మామూలు దిగిపోయింది. ఇంత హైట్ ఎగిరింది. యాక్చువల్గా ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇట్లా గుద్దుకొని ఇలా పల్టీలు కొట్టాలి, లేదు వెనకాల నుంచి వచ్చి లారీలు పెద్ద పెద్ద లారీలు వస్తున్నాయి, అవన్నీ గుద్దాలి మమ్మల్ని. అవేమి జరగకుండా దేవుడు ఏం చేశాడంటే మమ్మల్ని కాపాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే లేట్ అయింది, లేదంటే పొద్దున్నే పదకొండు గంటలకు ఖచ్చితంగా మేము మీ మధ్యలో ఉండేవాళ్ళం. ప్రభు చిత్తం అయితే ఇంకొకసారి మేము ఉంటాము తప్పకుండా. సరే, కొద్ది నిమిషాలు మీతో మాట్లాడతాను. క్రిస్మస్ అనేది చాలా ప్రాముఖ్యం. క్రిస్మస్ క్రిస్మస్ అనగా దేవుడు మనకు తోడు. మత్తయి సువార్త చెప్పండి, దేవుడు మనకు తోడు. చాలా దేవుడు తోడుగా ఉంటే నాకు ఎందుకు ఈ బాధ, దేవుడు తోడుగా ఉంటే నాకు ఎందుకు ఈ కష్టం, దేవుడు తోడుగా ఉంటే ఈ చదువులు చాలా తలనొప్పిగా ఉన్నాయి, దేవుడు తోడుగా ఉంటే ఎందుకు వైజాగ్ హాస్పిటల్ పోవాలి, ఎందుకు అటు పోవాలి ఇటు పోవాలి. కాబట్టి బైబిల్ ఏం చెప్తుందంటే, ఇదిగో యేసయ్య గురించి మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వచనాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు పేరు నాకు భాషాంతరమున దేవుడు మనకు తోడు. హల్లెలూయా.
Hallelujah.
God is with us. దేవుడు మనకు తోడు. చెప్పండి, దేవుడు మనకు తోడు.
మనకి తోడు.
నువ్వు నమ్మినా నమ్మకుండా నిజం, ఇది నిజం. యోసేపు యవనస్తుడు చిన్నప్పుడు కళ్ళగంటా ఉండేవాడు, ఇలాగనే మీలాగనే అడవులో ఉండేవాడు, అలా పైకి చూస్తా ఉండేవాడు. అంటున్నాడు, నానా సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు నాకు నమస్కారం చేస్తున్నాయి. నాకు ఒరే సూర్యుడు అంటే వాళ్ళ నాన్న యాకోబు, చంద్రుడు అంటే వాళ్ళ అమ్మ.
నమస్కారం.
ఒరే నేను మీ అమ్మ మీ అన్నలు నీకు నమస్కారం చేస్తామా అని అంటూ ఉన్నాడు. తర్వాత చేనులో పనులు వేసి పడుతున్నాయి, ఇదిగో పనులు వేసి నా పనులు నా నమస్కారం చేస్తున్నాయి. ఒరే ఏంటి మీరు నీకు నమస్కారం చేస్తామా? చిన్నప్పటి నుంచి కళ్ళగంటా ఉంటాడు. ఇక్కడ కూర్చున్న మీరు ఎంతమంది కళ్ళగంటున్నారు? ఏ పిల్లలు మీరు కళ్ళగంటున్నారా? Do you have dreams? Do have dreams? కళలు ఎవరికి లేవా? కళలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేయాలి. లేవా కళలు? మంచిగా భూములు పని చేతులు పరిగెత్తండి. కళలు ఎవరికి? కలాం గారు చెప్పారు కదా, కళలు కనండి అన్నారు. భారతదేశం యవనస్తులారా కళలు కనండి అన్నారు. చెప్పండి, చేతులు పరిగెత్తండి. కళలు లేవా మీకు? కళ అంటే ఏంటి? ఇదిగో నేను పలాంది కావాలి, నేను బాగా చదువుకోవాలి, నేను ఒక మంచి నాయకుడిని కావాలి, నేను ఒక మంచి ఏమండి ఆఫీసర్ని కావాలి, నేను ఒక ఇంజనీర్ని కావాలి, నేను ఒక డాక్టర్ని కావాలి. నువ్వేమవుతావు పెద్ద అయితే? డాక్టర్ అవుతావా? హలో, నువ్వేమవుతావు? డాక్టరా? ఏమవుతావు? టీచరా? స్కూల్ టీచరా? హే పిల్లలు చెప్పాలి, మీరు మాట్లాడాలి, యవనస్తులు మాట్లాడాలి. కాబట్టి it is very important. ఇతను కళ్ళగంటావన్నాడు యోసేపు, ఏమీ జరగల. ఒక రోజున వాళ్ళ నాన్న అన్నాడు, ఒరేయ్ మీ అన్న ఇలా పొలంలో ఆ గొర్రెలు కాస్తున్నాడు, అక్కడికి వెళ్ళిపోయి వారు క్యారేజ్ ఇస్తున్నారని చెప్పాడు. అప్పుడు క్యారేజ్ తీసుకుని వెళ్తా ఉన్నాడు పొలంలో, ఇట్లా అడవులో కొండలు వెళ్తా ఉన్నప్పుడు, అయ్యా మా అన్నలు చూసారంటే లేరయ్యా, ఆ కొండ ఒకళ్ళు అనుకుంటారా అని చెప్తున్నాడు. ఆ కొండలు దాటి వెళ్తూ ఉన్నాడు. దాటి వెళ్తున్నప్పుడు వాళ్ళ అన్నలు చూసి, ఆహా కళ్ళగానే వాడు వస్తున్నాడు, ఇప్పుడు వీడి కళ్ళు ఏమవుతుందో చూడాలి, వీడిని రెండు దంతే గాని ఏంటంట, వీడిని రెండు దంతే గాని. అవునా కదా, మన కోపం వస్తే ఏమంటాం మనం? తంతాం తనమా? అవునా కదా, తంతాం కోపం వస్తే ఏమండి. నేనైతే నా చిన్నప్పుడు ఇది చిన్న కూరగాయలు తీసుకుని చెప్పేసి కత్తి తీసుకుని వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళా. వాళ్ళు ఏం చెప్తారంటే, మేము తీసుకున్న కూర గిన్నె అంటున్నారు. చిన్న గిన్నె ఉంటుంది కదా, చిన్న గిన్నె మేము తీసుకున్నాం, మేము తీసుకుని చెప్పేసి కత్తి తీసుకుని వాళ్ళ దగ్గరికి పొలానికి వెళ్ళాం. అప్పుడు నా వయసు అంతా తొమ్మిది సంవత్సరాలే. చూడండి, అంటే మనిషి కోపం ఎట్లా ఉంటుందంటే ఇట్లా ఉంటుంది. కాబట్టి ఎవరు మనం కోపడతాం. కాబట్టి వీళ్ళందరూ అన్నలు యోసేపు చేసి, ఆ అదిగో అదిగో వస్తున్నా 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 అడుగు అడుగు వస్తున్నా వస్తున్నా వస్తున్నా, అదిగో చూడండి అక్కడ ఉన్నారు వాళ్ళు, అదిగో అడుగు అడుగు వస్తున్నాడు, కళ్ళకన్నా వస్తుందని చెప్పేసి వాళ్ళు కోపం చేసేస్తారు. ఒకళ్ళు అన్నారు వీడు కొడదామన్నారు, ఒకళ్ళు అన్నారు వీడు చంపేద్దాం అన్నారు, ఇంకొకళ్ళు అన్నాడు ఏమండి ఈయన ఇంటికి తీసుకెళ్ళొద్దు అన్నారు, ఇంకొకళ్ళు అన్నారు ఇదిగో అట్లా కాదులే బావిలో నీళ్ళు పడితే తిక్క కుదురుతుంది అనుకున్నారు. అలాగనే నీళ్లు లేని బావిలో వేశారు, నీళ్లు లేని బావిలో వేశారు. అంతవరకు బాగున్నది. ఆ మార్గంలో కొంతమంది మనుషులు పోతా ఉన్నారు, కొంచెం డబ్బున్న వాళ్ళు పోతున్నారు. అయ్యా ఎక్కడికి వెళ్తున్నారు? ఐగుప్తుకి వెళ్తున్నా. అయ్యా మా వాడిని నమ్మితే కొనుక్కుంటారా? ఆ మాకు పని మనుషులు కావాలి, మాకు మనుషులు లేరు కావాలి అని అతను నమ్మేస్తూ ఉన్నాడు. కానీ ఇతను ఎట్లా ఉన్నాడు? కళ్ళగంటా ఉన్నాడు. మా అమ్మ మా నాన్న నాకు నమస్కారం చేస్తారు, నేను పెద్ద అయిన తర్వాత ఇదిగో పెద్ద ఆఫీసర్ని అవుతాను, నేను పెద్ద గొప్పవాడిని అవుతాను అని కళ్ళగన్నాడు. అవునా కదా? చదువుకున్నావా నువ్వు? ఏం చదువుతున్నా? ఏం చదువుతున్నా? Very good. ఇంటరా? First year second year? Very good. చదువు చదువు అమ్మాయి తెలుగు చదువు. Very good. అటు అందరూ చదువుకోవాలా, ప్రతి ఒక్కరు చదివించాలా, బాగా చదువుకోవాలా. చదువుకొని చక్కగా టీచర్లు, డాక్టర్లు, నర్సులు కావాలి. కాబట్టి ఇతను కూడా కళ్ళగనేవాడు. చివరికి ఏమైందంటే అన్నయ్యలు అమ్మేసేశారు, బానిసగా చేతులు బయటలేశారు. పట్టుకెళ్తున్నారు, పట్టుకెళ్తున్నారు, ఇలా పట్టుకెళ్తున్నారు, పట్టుకెళ్తున్నారు, పట్టుకెళ్ళేశారు. ఇలా ఐగుప్తుకి వచ్చారు. ఇట్లా ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లో ఫోర్త్ ఫ్లోర్ ఆయన ఉన్నాడు. అయ్యా ఇదిగో నేను బానిస, నన్ను కొంటావా అంటే ఆ కొంటానా అని చెప్పేసి ఈయన కొనుక్కున్నాడు. ఈ ఇంట్లో ఏం చేయాలి? ఇదిగో బాసాలు తోమాలి, ఇదిగో బాసాలు తోమాలి, బాసాలు తోమాలి, బాసాలు తోమాలి. తర్వాత ఏం చేయాలి తెలుసా? ఇల్లు ఉడవాలి, ఇల్లు ఉడవాలి, ఊడుస్తా ఉండాలి, ఊడుస్తా ఉండాలి. ఇవన్నీ పనులు చేస్తా ఉన్నాడు. ఓ పక్క ఏమో కూర్చొని పని అయిపోయినంత, అబ్బా మా అమ్మ మా నాన్న నాకు నమస్కారం చేస్తారు కదా, మా అన్నయ్య నాకు నమస్కారం చేస్తారు కదా, మరి నేనే ఇక్కడ ఉన్నాను. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మిమ్మల్ని అందరినీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాను నేను, మా గుంటూరు తీసుకెళ్ళిపోతాను అనుకోండి. ఒక వారం రోజులు పెట్టాను అనుకోండి, ఎట్లా ఉంటుంది మీకు? ఎలా ఉంటుంది మీకు? హ్యాపీగా ఉంటుందా? హ్యాపీగా గదిలోనే ఉండాలా, బయట రావడం కుదరదు, ఇంట్లోనే ఉండాలా. మీరేంటి ప్రపంచం అంతా అదిగో మీరు చూస్తా ఉన్నారు చక్కగా ప్రకృతిని ఏమంటే అందాలను ఆస్వాదిస్తూ ఉన్నారు. చాలా కష్టంగా ఉంటుంది. ఇతను అట్లా కష్టపడుతున్నాడు, ఎంతో బాధపడుతున్నాడు. చివరికి చెయ్యి నేరానికి జైలుకి వెళ్ళాడు. జైల్లో ఇద్దరు వచ్చారు, రాజు దగ్గర పనిచేసేవాళ్ళు. వాళ్ళు చూసి పటాపటా కొట్టారు. అయినా కూడా మెలకున్నాడు. అతను ఇద్దరు కళ్ళు వచ్చాయి, అరే మా కళ్ళు వచ్చింది మేము మర్చిపోయాం, కళ్ళ గురించి చెప్పురా అంటున్నాడు. అప్పుడు యోసేపు అన్నాడు, అయ్యా నీకు ఉద్యోగం వస్తుంది, అయ్యా నీ తల తీసేస్తారయ్యా అని చెప్పాడు. ఆయన చెప్పినట్టుగా జరిగింది. అప్పుడు యోసేపు అన్నాడు, అయ్యా రాజుగారితో చెప్పి నన్ను విడిపించవా అన్నాడు. ఓకే చేస్తాను అన్నాడు. వెళ్ళిపోయాడు, మర్చిపోయాడు. ఒకనొక రోజున రాజుగారు కూడా కల వచ్చిందంట. రాజుగారు కల వచ్చింది. ఏడు బలిసిన ఆవులు, ఏడు బక్క ఆవులు, ఏడు బలిసిన వెన్నులు, చిక్కిన వెన్నులు వచ్చేసి మింగేస్తుంది, తినేస్తున్నట్ట. బలహీనమైనవి బలమైన వాటిని తింటున్నాయంట. అర్థం కాదు రాజుకి. ఆ దేశంలో అందరూ మేము రండి, ఎవరు శకుని రండి, ఎవరు సోది చెప్తారు రండి, ఎవరు జాతక జాతకం చెప్తారు రండి అని పిలిచాడు. అందరూ పిలిస్తే ఆ నువ్వు చెప్పు నువ్వు చెప్పినప్పుడు ఎవరు కూడా మాకు రాదు, మాకు తెలియదు, అంత మేము పొట్టకూటి కోసం చేస్తున్నామని నేను చెప్పాను. దేనికోసం అంట? పొట్టకూటి కోసం. మన దగ్గరికి వస్తుంటారు కదా. చెప్తాను, జరిగింది చెబుతాను, జరగబోయేది చెప్తాను, మొన్న జరిగింది చెప్తాను, నిన్న జరిగింది చెప్తాను, వచ్చే నెల జరిగింది చెప్తాను. అక్కో ఇదిగో నీ పిరమిడ్ లేడు తెలుసా? అవును కదా, మా పిరమిడ్ లేడు కదా. ఒరే నిజమే కావాలి, చెప్పమ్మా చెప్పమ్మా చెప్పమ్మా. నేను నీకు దెబ్బ జరిగిందమ్మా, అది నేను అక్కాలు దెబ్బ జరిగింది కదా, అది నిజమే కావాలి. నేను నీకు చెప్పాలంటే నువ్వు వెయ్యి రూపాయలు పెట్టాలి అక్క. ఇక్కడ ఏం చేయాలంట? వెయ్యి రూపాయలు పెట్టాలా? అమ్మ నాకు వెయ్యి రూపాయలు ఐదు వందలు అంటే ఐదు వందలు కుదరదు అక్క, ఏడు వందలు పెట్టాలక్కో అంటాడు. అంటాడంట అంటాడంట. నువ్వేం చేస్తావు నిజంగా అనుకుని చెప్పేసి డబ్బులు తగడా పెట్టేస్తా. ఏం జరుగుతుంది ఇక్కడ? యోసేపు జీవితంలో అలా లేడు. యోసేపు ఏమండి ఒంటరిగా దగ్గరగా పదిహేను నుంచి ఏమండి పదిహేను సంవత్సరాలు అమ్మా నాన్నకు దూరంగా ఉన్నాడు. కుటుంబాన్ని ఒక్కడిగా ఉన్నాడు. యోసేపు అనుకో ఇప్పుడు అయ్యో నాకు ఎవరు లేరు, నా అమ్మా నాన్న లేక అన్నయ్యలు నన్ను బాధపరిచారు అని కోపం రావాలానికి కోపం రావట్లేదు. ఏమండి ఆ దేశంలో పెద్ద కరువు వచ్చింది. ఏడు సంవత్సరాల కరువు, ఏడు సంవత్సరాల పంట వచ్చింది. ఏడు సంవత్సరాల పంట భద్రంగా దాచిపెట్టాడు దాచిపెట్టాడు. ఆ ఏడు సంవత్సరాల కరువులో ఈ యొక్క ఆహారాన్ని తింటా ఉన్నాడు. ఈ ఆహారాన్ని తింటా దేశం అంతా కూడా ప్రక్క దేశాలు, ఇరుగు పొరుగు దేశాలు, అయ్యా మాకు ఆహారం కావాలి యోసేపు. ఎవరు యోసేపు? ఎవరు యోసేపు? ఒక సాధారణమైన వ్యక్తి, కలలు కనేవాడు నీలాగా నాలాగా. అప్పుడు అన్నయ్యలు వచ్చారు, మాకు ఆహారం కావాలన్నప్పుడు మీరు మా దేశ రహస్య గూఢచారులా ఉన్నారు, మిమ్మల్ని బంధిస్తామన్నాడు. యోసేపు తెలిసిపోయింది తన అన్నలని. ఆ తర్వాత నిజం చెప్పేసేసి, నేను దేవుని స్థానం లేడు, దేవుడు మనల్ని ప్రేమించాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. చెప్పలేదు కొద్దామా? దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఒకవేళ యోసేపు స్థానంలో ఉన్నాం అనుకోండి, ఏమంటా? యేసు ప్రభు దేవుడు ఏముందంట అంటారా? యోసేపు స్థానంలో మనం ఉంటే యేసు ప్రభు ఏమవుద్ది? ఇన్ని సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అండి ఆయన, పదిహేను సంవత్సరాలు అమ్మ నాన్న భాష కాని భాష. ఏంటంట? భాష కాని భాష. ఆయన తినే తిండి కాదు, వేరు తిండి, అంతా వేరే, మొత్తం వేరే. బట్ ఏమంటే తెలిసిన ఆ యోసేపు ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. హల్లెలూయా! ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆ దేశము నేను వెళ్ళాను, అయ్యగారు డాక్టర్ పాల్ మనోహర్ గారు వెళ్ళారు. ఆ దేశం వెళ్ళి ఇట్లా కుర్చీలో మేము కూర్చున్నాం. ఇలా కుర్చీలో కూర్చొని ఇక్కడే కదా మన యోసేపు ప్రధానమంత్రి పరిపాలన చేస్తుందని చెప్పేసి మేము సంతోషపడుతున్నాం. మన యోసేపు బైబిల్లో ఉన్న యోసేపు ఆది కాండంలో ఉన్నాడు, ఆది కాండంలో ఉన్నాడు యోసేపు. అరే ఇక్కడే కదా యోసేపు ప్రధానమంత్రి, మేము సంతోషపడుతున్నాం. హల్లెలూయా! కాబట్టి ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు, దేవుడు మనకు తోడు. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చాడు. బాలుడిగా, పసిబాలుడిగా పశువుల పాకలో జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఆయన ఇదిగో నేనంటే ఆయన అంటున్నాడు, నేను ప్రాణం పెట్టే అధికారం కాదు, తీసుకుంటే అధికారం కాదు, మీ అందరి కోసం నేను చనిపోతాను, నా ప్రాణం పెడతానని ఆయన సిలువను మోసాడు. ఆయన సిలువను ఎక్కాడు, సిలువలో ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో రోజు లేచాడు. హల్లెలూయా! చదువులు ఏమవుదామా? తిరిగి మూడో రోజు లేచాడు. ఆయన ఎక్కడ లేచాడు, ఆయన ఎక్కడ సమాధి చేయబడ్డాడు, ఆయన ఖాళీ సమాధిని ఈ చేతులతో తాకాం మేము వెళ్ళి, ఈ చేతులతో తాకాం.
ఈ చేతులు తాకాం, ఆ ఖాళీ సమాధిని మేము లోపల చేతులు పెట్టాం, ఆయన జన్మించిన చోటు చేతులు పెట్టి ప్రార్థన చేసి వచ్చామండి. ఇవన్నీ నిజాలు. మనకి మనకి త్వరగా నమ్మకం కుదరదు మనకి. ఆ దేవుడు ఎవరు చూసారులే, దేవుడు దేవుడిని ఎవరు చాలే, ఒట్టిదేలే, ఏదో బ్రతకడానికి అనుకుంటాం. ఇది నిజం. బైబిల్ పరిశుద్ధ గ్రంథం. అందుకే దేవుడు మనకి ఇచ్చాడు. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు కాబట్టి మీరు ఇంకా క్షేమంగా సురక్షితంగా ఉన్నాడు. దేవుడు మాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈ రోజు ఉదయకాలంలో పెద్ద యాక్సిడెంట్లు, పెద్ద ఆపద అది, అవునా కదా? డివైడర్ కొడతాం, పొద్దు వెనకాల పెద్ద పెద్ద లారీలు పెద్ద పెద్ద బండరాలతో వస్తున్నాయి మా వెనకాల. అదే కానీ జస్ట్ అటు మనం కొట్టినట్టయితే నలుగురు, నాలుగు కుటుంబాలు, నాలుగు పరిచయాలు అంతా తలకిందులైపోయింది. కానీ దేవుడికి ముందే తెలుసు, దేవుడు తప్పించాడు. హల్లెలూయా.
Amen.
ఎవరో అటు పోతున్న వారు బైక్ వేసుకుని వచ్చి నా బండి పక్కన పెట్టని చెప్పేసి స్టెప్నీ అని చెప్పేసి గబగబ ఉపదేశిస్తే వాళ్ళే బిగిస్తున్నారు. ఎవరు మాకు తెలియదు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టడు. అయితే మనం ఒకటి చేయాలి ఈ సమయంలో. ప్రభువా, నేను పరిశుద్ధంగా జీవిస్తాను. ప్రభువా, నేను నిన్ను కలిగి జీవిస్తాను. నువ్వు నా హృదయంలో ఉన్నావు. ఎలాగైతే ఆ పశువుల పాకలో జన్మించావో, ఈరోజు పశువుల పాకన నా హృదయంలో మీరు జన్మించుదురు గాక.
Amen.
పశువుల పాకన నా హృదయంలో మీరు జన్మి, పశువుల పాక ఉంటుంది, చిందరవందరగా ఉంటది కదా, బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాగనే మానవ హృదయం పాపంతో చిందరవందరగా ఉంది. ఇప్పుడు ఏ సేవ వస్తే ఏమవుతుందంటే పరిశుద్ధంగా మారిపోయింది. ఏ సేవ వస్తే సంతోషంగా మారిపోయింది. ఏ సేవ వస్తే రక్షణతో వచ్చేస్తుంది. హల్లెలూయా. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందామా? Let us close our eyes and pray. Hallelujah. Thank you Jesus. యేసయ్యా మీకు వందనాలు. పరిశుద్ధాత్మ మీకు వందనాలు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ మీకు వందనాలు. పరిశుద్ధ దేవ మీకు వందనాలు. నాయనా సహాయం చేయండి, దేవా సహాయం చేయండి, పరిశుద్ధుడా సహాయం చేయండి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరు ప్రభువా మమ్మల్ని దర్శించండి, నన్ను దర్శించము నాయన, మా కుటుంబాన్ని దర్శించండి, మా సంఘాన్ని దర్శించండి అయ్యా, మమ్మల్ని మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా మీకే స్తోత్రాలు. యోసేపుకు తోడుగా ఉన్నాం. యోసేపు పదిహేను సంవత్సరాలు ఆయన కుటుంబానికి దూరంగా ఉన్నాడు, అందుకు దూరంగా ఉన్నాడు. కాని దేశంలో కాని ప్రజల మధ్య ఓ నాయన ఎంత నలిగిపోయాడో, ఎంత బాధ అనుభవించాడో. ఈ మధ్యాహ్న కాల సమయంలో మా జీవితంలో బాధ, మా కుటుంబంలో దుఃఖము, మా ఆరోగ్యం సహకరించట్లేదు, మా పిల్లల చదువులు, మా జీవితాలు, మా ఆహారము అయ్యా మీ పాదాలు పెడుతున్నాం. Lord help us, Jesus help us. నాయన సహాయం చేయండి, పరిశుద్ధాత్మ సహాయం చేయండి అయ్యా. మా హృదయాన్ని ఓపెన్ చేస్తున్నాం, మమ్మల్ని క్షమించుము నాయన, మమ్మల్ని క్షమించుము నాయన. అయ్యా మీ శిలువకు మమ్మల్ని కడుగుము నాయన, మా పాపాల విడుదల దయచేయము నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు దేవునితో మాట్లాడండి. ప్రభువా మమ్మల్ని మీ రక్తంతో కడుగుము నాయన. అయ్యా మీరు మా హృదయాలు జన్మించుదురు గాక. పశువుల పాకలో జన్మించిన యేసయ్య రైట్ now ఇప్పుడే మా హృదయాల్లో మా జీవితాల్లో జన్మించుదురు గాక. Lord help us Master, born into our lives, our hearts in Jesus name Lord. యేసయ్య దర్శించండి, యేసయ్య దర్శించండి. అమ్మా నీ హృదయం సిద్ధంగా ఉందా? నీ పాపాలు ఒప్పుకుంటున్నావా? యేసయ్య నాకు కావాలంటున్నావా? ఇదిగో ఇది మంచి సమయం, ఇది మంచి అవకాశం. ఇంకా రక్షణ పొందకపోతే, ఇంకా బాప్తిజం పొందకపోతే, ఇదిగో ప్రభుని అడుగుతావా, ప్రభువా నువ్వు నాకు కావాలి, నేను రక్షణ పొందుతాను, నేను బాప్తిజం పొందుతాను, అయ్యా నేను కలిగి జీవిస్తాను, సంఘంలో సేవకుడితో ఉంటాడు ఆయన అని తీర్మానం తీసుకున్నట్లయితే మీ కుడి చేయి పైకెత్తండి. మీకోసం ప్రార్థన చేయబోతున్నా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా సహాయం చేయండి, పరిశుద్ధాత్మ సహాయం చేయండి. మీరు ఇంకా బాప్తిజం పొందలేదు, మీరు బాప్తిజం పొందుతారు అనుకున్న వాళ్ళు మీ కుడి చేయి పైకెత్తండి. బాప్తిజం పొందిన వాళ్ళు, రక్షించబడ్డ వాళ్ళు మీరు రెండు చేతులు పైకెత్తండి. ప్రభువా మీరు నా హృదయంలో జన్మించండి, మీరు రెండు చేతులు పైకెత్తండి. రక్షణ పొందని వారు, బాప్తిజం పొందని వారు ఉన్నట్టయితే మీ ఒక చేయి మాత్రమే, కుడి చేయి మాత్రమే పైకెత్తండి. నాకు యేసయ్య కావాలి, నాకు యేసయ్య కావాలి. యేసయ్య అంటున్నాడు, ఇదిగో ఇమ్మానుయేలు అనగా దేవుడు మాకు తోడు, ఆయన నీకు తోడుగా ఉంటా అన్నాడు. నీ పని బాటలో, నీ వ్యాపారంలో, నువ్వు వెళ్తున్న పొలం పనిలో, నువ్వు వెళ్తున్న చదువులో, నీ ప్రతి దానిలో కూడా ఆయన తోడుగా ఉంటా అన్నాడు. ఇదిగో నీ కుడి చేయి పైకెత్తావా, యేసయ్య నువ్వు నాకు కావాలి ఆయన, నేను రక్షణ పొందుతాను ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అమ్మ సిగ్గుపడద్దు, ఎవరు భయ భయపడద్దు. ఇదిగో యేసయ్యతో మాట్లాడుతున్నాడు. యోసేపు సిగ్గుపడలా, యోసేపు భయపడలా, యోసేపు ఒంటరిగా ఉన్నాడు. యోసేపు దేవుడు విడిచిపెట్టలేదు, యోసేపు దేవుడు తోడుగా ఉన్నాడు. ఒకనొక రోజున యోసేపును దేవుడు పైకి లేపుతున్నాడు, ఆ యొక్క ఐగుప్తుకి ప్రధానమంత్రి చేస్తున్నాడు. ఇదిగో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒకనొక రోజున దేవుడు పైకి లేకపోతూ ఉన్నాడు. God is going to lift you up one day. There is a time for God. దేవుడు సమయం తీసుకుంటున్నాడు. ఇదిగో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దేవుడు మన పైకి లేకపోతూ ఉన్నాడు. ఇదిగో ఆయనతో మాట్లాడదామా? ప్రభు నాకు సహాయం చేయండి, ప్రభు నన్ను క్షమించు నాయన, నేను రక్షణ పొందుతాను, మీరు బాప్తిజం పొందుతాను అనుకున్న వాళ్ళు మీ కుడి చేయి పైకి ఎత్తండి. మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను ఆయన. ఇదిగో నాయన, అయా సాకుల ప్రాంతంలో నాయన, అయా తమ్ముడు, అయా కుటుంబం ద్వారా, సంఘం ద్వారా అయా బిడ్డలు దర్శించిన కృప కొరకే వందనాలు. సంఘాన్ని పరిచయం మీరు దీవించండి, ఇక్కడున్న సేవకులందరూ దీవించండి. యోసేపుకు తోడుగా ఉన్న దేవ, నీ బిడ్డలందరికీ తోడుగా ఉందువు గాక. యోసేపును లేవనెత్తిన దేవ, యోసేపును అభిషేకించిన దేవ, యోసేపును ఉన్నతంగా ఆశీర్వదించిన దేవ, నీ బిడ్డలందరినీ ఉన్నతముగా ఆశీర్వదించుదువు గాక. ఈ క్రిస్మస్ నూతన సంవత్సర ఆశీర్వాదాలు బిడ్డల మీద దిగివచ్చును గాక. ప్రతి వాగ్దానం వారి జీవితంలో నెరవేరును గాక. రక్షణ పొంది నీకు సాక్షులుగా వారి చుట్టూ మీ అగ్ని కంచె, మీ దేవదూతలు, మీ సన్నిధి ఇమ్మానుయేలుగా దేవుడు మనకు తోడే ఉన్నాడు. God is with us and they believe. అయ్యా వారు నమ్మి ముందుకు వెళ్ళే కృపను అనుగ్రహించమని యేసయ్య శక్తి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. చప్పట్లు దిగబడదామా? Clap and glorify God. Hallelujah. Thank you Jesus. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి మరి సతీష్ కు అందరికి ప్రత్యేకంగా వందనాలు. నా పేరు పాస్టర్ జేమ్స్, గుంటూరు మాది. నా కోసం ప్రార్థన చేయండి. ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా కూడా Live వచ్చింది. మీ దగ్గర ఫస్ట్ కూడా ఉంటే CrossMinistriesOfficial, దాంట్లో అనేక సందేశాలు ఉంటే మీరు చూడొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, Cross Ministries Official.
Fish.
Thank you. అవకాశం పాస్టర్ గారికి ప్రత్యేకంగా వందనాలు. ప్రభు చిత్తమైతే వచ్చే సంవత్సరం తప్పకుండా ఒకటి రెండు రోజులు వచ్చి గడుపుతాను.
Man. బా. బయట లొకేషన్, బయట లొకేషన్.
సార్ అందరు లేచి నిలబడదాం.